పంపించండి, పంపించమని గట్టిగా ప్రశ్నించండి, కళ్ళు తెరవమని చెప్పండి. చీఫ్ సెక్రటరీకి ఎన్నికలు అయిపోయాయి, జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, ఇంకా మీరు స్వామిభక్తి కట్టిపెట్టండి. నెలాఖరు కల్లా ప్రతి సచివాలయంకి ఏ సచివాలయ పరిధిలో ఎన్ని పింఛన్లు ఉన్నాయి, ఎంతమంది సిబ్బంది అవసరం అవుతారు, ఎంతమందిని ఈ కార్యక్రమానికి పంపించాలనేది ఇంతవరకు కలెక్టర్లతో చీఫ్ సెక్రటరీ మాట్లాడా? వీడియో కాన్ఫరెన్స్ పెట్టాడా? లేకపోతే సెర్ప్ సీఈఓ బాధ్యత తీసుకున్నాడా? మురళీధర్ రెడ్డి కూడా సిబిఐ ఈడీ కేసుల్లో జగన్మోహన్ రెడ్డితో పాటు ముద్దాయిగా ఉన్నాడు, నిందితుడిగా ఉన్నాడు. కాబట్టి ఆయన కూడా స్వామిభక్తి ప్రకటిస్తా ఎంత దుర్మార్గం చేయాలో అంత దుర్మార్గం చేశాడు. మళ్ళీ ఒకసారి అధికార యంత్రాంగాన్ని చెప్తున్నాం, ఇవన్నీ సమీక్షించబడతాయి. ఇవాళ అమాయకులైన ఎవరైతే పింఛన్దారులు ఆ ఎండవేడిమికి బలయ్యారో ఆ మరణాలకి బాధ్యత వహించాల్సిన అధికారులు కూడా ఉన్నారు. వాటినన్నింటినీ కూడా సమీక్షిస్తాం. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయి. మళ్ళీ చెప్తా ఉన్నాం, ఈ నెలలో కూడా ఇమీడియట్గా వీడియో కాన్ఫరెన్స్ తీసుకుంటారో, కలెక్టర్లతో మాట్లాడతారో, కలెక్టర్లకు ఆదేశాలు ఇస్తారో, చాలా క్లియర్గా చీఫ్ ఎలక్షన్ కమిషన్ దగ్గర నుంచి ఆదేశాలు వచ్చాయి, సిఇఓ దగ్గర నుంచి ఆదేశాలు వచ్చాయి. అయినప్పటికీ కూడా కావాలని ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ ఎన్నికల్లో ప్రభుత్వానికి లబ్ధి చేయాలనే chief secretary Jawahar Reddy, SERP CEO Muralidhar Reddy తీసుకున్న నిర్ణయాల వల్ల అమాయకులైన వాళ్ళు ఎవరైతే పెద్ద వయసులో ఉన్న అవ్వాతాతలు ఎవరైతే పాపం ఆ ఎండ దెబ్బకి ఆ ఎండ వేడికి బలైపోయారో వాళ్ళందరికీ న్యాయం చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. తప్పకుండా ఈ తప్పు చేసిన అధికారులు కూడా మూల్యం చెల్లించుకుంటారు. అందుకనే మళ్ళీ చెప్తా ఉన్నా, చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డికి ఇమ్మీడియట్గా కలెక్టర్ల కాన్ఫరెన్స్ తీసుకొని ఏదైతే వాళ్ళ 13,000 కోట్లు ఏప్రిల్ 1 పెన్షన్ ఇవ్వాల్సింది, మార్చి చివరి వారంలో దగ్గర దగ్గర 13,000 కోట్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళ తాబేదారులకి, వాళ్ళ పార్టీ ఎవరైతే ఏజెన్సీలు ఉన్నాయో వాళ్ళందరికి కూడా పింఛన్దారుల డబ్బులు 1వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు కూడా రాని సచివాలయాలు ఉన్నాయి ఏప్రిల్ నెలలో. ఆ 13,000 కోట్లని ఆ ఏజెన్సీలకు డబ్బు కట్టడం వల్ల మళ్ళీ డబ్బు జమ అయ్యి 1వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు కానీ సచివాలయాలకి ఏప్రిల్ నెలలో డబ్బు వెళ్ళా. మళ్ళీ మే 1 తారీఖు వచ్చేపాటికి కూడా ఏప్రిల్ చివరిలో మళ్ళీ ఒక 3,000 కోట్లు కాంట్రాక్టర్లకి, ఏజెన్సీలకి డబ్బులు ఇవ్వటం వల్ల మళ్ళీ మే 1వ తారీఖును కూడా ఇబ్బంది పడింది మనం చూసాం. మళ్ళీ జూన్ 1 వస్తూ ఉంది. ఇంతవరకు మీరు ఎంత డబ్బు ఉంది, ఇవాళ ఖజానాలో డబ్బు ఉందా లేదా, వేల కోట్ల అప్పులు తీసుకొస్తా ఉన్నారు. ప్రతి వారం 2,000 కోట్లు, 4,000 కోట్లు, 5,000 కోట్లు, 10,000 కోట్లు ఇష్టారాజ్యంగా మీ ఇష్టారాజ్యంగా అప్పులు తీసుకొస్తా ఉన్నారు. మొన్న కూడా ఆరోగ్యశ్రీ సంబంధించిన ఎవరైతే నెట్వర్క్ హాస్పిటల్స్ అన్నీ కూడా రోడ్డెక్కి మరి వాళ్ళందరూ కూడా మాకు డబ్బులు రాలేదు, 1500 కోట్లు కట్టాలి, మేము వాళ్ళ హాస్పిటల్లో ఆరోగ్య సేవలు ఆపేస్తామని చెప్తే మేము తిట్టిన తర్వాత ఈ చీఫ్ సెక్రటరీ ప్రభుత్వ యంత్రాంగం కళ్ళు తెరిచి మీకు ఏదో 200 కోట్లు ఇస్తామని వాళ్ళు కూర్చోబెట్టి బతుమాలుకునే పరిస్థితి వచ్చింది. ఇవాళ కూడా ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్లో ఎవరైతే ఆ రోగులు వెళ్తూ ఉన్నారో వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్న పరిస్థితి ఉంది. ఏ తెచ్చిన వేల కోట్లు కాంట్రాక్టర్లకు డబ్బు కట్టడానికి, మీ కమిషన్లు దండుకోవటానికి, మీ నాయకులు చెప్పినా, మీ ఎమ్మెల్యేలు చెప్పినా, మీ మంత్రులు చెప్పినా కాంట్రాక్టర్లకి ఏజెన్సీలకి డబ్బులు వెళ్తున్నాయి తప్ప ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్కి డబ్బులు వెళ్ళలా. ఇవాళ ఈ మళ్ళీ బ్యాంక్ అకౌంట్ ఇప్పుడు ఖజానాలో మరి నెలాఖరికి డబ్బు ఉందో లేదో కూడా చెప్పే పరిస్థితిలో ప్రభుత్వ యంత్రాంగం చీఫ్ సెక్రటరీ సిద్ధంగా లేడు. అందుకని నేను మళ్ళీ ఒకసారి డిమాండ్ చేస్తా ఉన్నా, ఇమీడియట్గా ఈ నెలాఖరికల్లా సచివాలయాలకి డబ్బు వెళ్ళాలి. కంపల్సరీగా జూన్ 1వ తారీఖున ఉదయం 6 గంటలకల్లా ఎవరైతే సచివాలయ సిబ్బంది ఉన్నారో, ఎవరైతే ప్రభుత్వ కార్యదర్శులు ఉన్నారో, ఎవరైతే వెలుగు సిబ్బంది ఉన్నారో, ఎవరైతే ఆశా సిబ్బంది ఉన్నారో, ఎవరైతే ఎన్నికల ప్రక్రియలో పాల్గొన్న అధికారులు ఉన్నారో, ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియలో పాల్గొన్న అధికారులు ఇంకా లక్షల సంఖ్యలో చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా సేవలు తీసుకొని ఇది పవిత్రమైన కార్యక్రమం. పేదలకి, వృద్ధులకి, దివ్యాంగులకి, ఎవరైతే ఒంటరి మహిళలకి, ఎవరైతే వితంతువులకి, వీళ్ళందరికీ కూడా ఇళ్ళిచ్చి ఇంటి దగ్గరికి వెళ్ళి పింఛనిచ్చే కార్యక్రమం కాబట్టి ఇమీడియట్గా దీని మీద చీఫ్ సెక్రటరీ స్పందించాలి, సెర్ప్ CEO మాట్లాడాలి, ఇమీడియట్గా కలెక్టర్లతో కాన్ఫరెన్స్ తీసుకోవాలి. కలెక్టర్లు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ఇంటి దగ్గరికి పింఛనిచ్చే యంత్రాంగం మా దగ్గర ఉంది, ప్రభుత్వం ఆదేశాలు ఇస్తే మేము వెళ్ళిస్తామని చెప్పి కూడా చాలామంది కలెక్టర్లు వీడియో కాన్ఫరెన్స్లో చెప్పినప్పటికి కూడా చీఫ్ సెక్రటరీ ఉద్దేశపూర్వకంగా ఏప్రిల్ నెలలో, మే నెలలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి లబ్ధి చేకూరాలనే తీసుకున్న తప్పుడు నిర్ణయాల వల్ల వృద్ధులు, దివ్యాంగులు, ఈ పింఛన్దారులు ఇబ్బందులు పడ్డారు. మళ్ళీ ఆ దుర్మార్గాన్ని చీఫ్ సెక్రటరీ ఈ నెలలో కూడా చేయకూడదని చెప్పాలనే ఈ మీడియా కాన్ఫరెన్స్ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం.